అందరికీ నమస్కారం. ఏడవలేక నవ్వుతున్నానండి. చాలా బాధగా ఉంది, అన్ఈజీగా ఉంది. ఎలా బాధని వ్యక్తపరచాలో కూడా తెలియట్లేదు. ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయింది. కోర్స్ బయటికి రాజకీయంగా మనం విమర్శలు చేస్తాము, ప్రతి విమర్శలు ఉంటాయి, వెటకారాలు ఉంటాయి, ఎత్తి పొడుపులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కానీ సినిమాలకు వచ్చే లోపల పవన్ కళ్యాణ్ అంటే కొంచెం సాఫ్ట్ కార్నర్ ఉంది. ఏ మాటకు ఆ మాట మనం ఒప్పుకోవాల్సిందే. హరిహర వీరమల్లు ఫస్ట్ 3 షోలకే 1000 కోట్లు కలెక్ట్ చేస్తుంది, కొల్లగొడుతుంది అని కూడా నేను ఆశపడ్డా. అందుకే యాదృచ్ఛికం మనకు తెలియదు కానీ సినిమాల్లో కొల్లగొట్టినాడు రో కొల్ల అని ఏదో డ్యాన్స్ కూడా ఉంటుంది, అంటే కొల్లగొట్టడం. నేనేమనుకున్నా బాక్స్ ఆఫీస్ను కొల్లగొడతాడు, కలెక్షన్ల వర్షం కురుస్తుంది అనుకుంటే, ఈ విషయం ముందు చెప్పాలండి. ఎవరో నన్ను అడిగారు, అన్న మీరు రివ్యూ పెట్టండి అన్న అంటే, ఇది రివ్యూ కాదు, నేను ఫ్యాను కాదు ఇప్పుడు ప్రస్తుతం, కానీ బాధ బాధే కదా, సో చెప్తున్నాను. నేను సినిమానే చూడలేదు, చూడను, ఇంకా రివ్యూ ఎట్లా పెడతాను అని నేను చెప్పాను. కానీ సోషల్ మీడియాలో చూస్తుంటే అవుట్ రైట్గా అంటే కొందరైనా బాగుంది అని అంటారేమో అని చెప్పేసి కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూశా. కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా సినిమా బాగుందని చెప్పట్లేదు. ఏదో ఫస్ట్ హాఫ్ అంతో ఇంతో బాగుంది, ఇంకా సెకండ్ హాఫ్ అయితే అసలు వద్దురా నాయన చూడొద్దు అంటున్నాడు. మరీ ముఖ్యంగా మా ఫ్రెండ్ సుమన్ ఉన్నాడు కదండి బాస్టన్లో, వాడు వెళ్ళాడు సినిమా చూడడానికి. వెళ్ళి సినిమా అయిపోయిన తర్వాత నాకు కాల్ చేసాడు, అరే మనకు చిన్నప్పుడు ఏవో టీవీ సీరియళ్ళలో గుర్రాలు పరిగెడతా అట్లా ఇట్లా వచ్చేటివిరా, విచిత్ర కాశీ మజిలీ కథలు లేకపోతే పంచతంత్రం కథలు అని వచ్చేటివి ఏవో, అంటే టీవీ సీరియల్ లాగే తెలిసేది, ఆ గుర్రాలు ఆడే ఉంటాయి, ఇట్లా గుర్రాలు పరిగెత్తినట్టు ఉంటాయి, అంత దరిద్రంగా ఉందిరా, ఎవడరా గ్రాఫిక్స్ తీసింది, ఆ సినిమా తీసింది వేస్ట్, ఆ సినిమా చూడొద్దని చెప్పి. రివ్యూవర్స్ అంతా కూడా అవుట్ రైట్గా 2, 1.5, ఎవడో 2.5 కూడా ఎవడు ఇవ్వలేదు. ఏదో కీరవాణి మ్యూజిక్ బాగుందని చెప్పినారు. ఇంకా అవుట్ రైట్గా సినిమాని చీల్చి చెండాడేస్తున్నారు. ఫస్ట్ హాఫ్ అన్న కొంచెం చూడొచ్చు, సెకండ్ హాఫ్ అయితే ఇదని. నా బాధ ఏంటంటే ఇంకా మనం మనల్ని ఎవడ్రా ఆపేది అనే మాట మనం అనలేమేమో భవిష్యత్తులో. ఇంత దారుణమైన ఘోరమైన ఓర్చుకోలేని డిజాస్టర్ ఫ్లాప్ వచ్చిందంటే అనేది నా బాధ. ఇప్పుడు బాధ్యత మన జన సైనికుల మీద పడింది. ఏమాత్రం పవన్ కళ్యాణ్ మీద ప్రేమ గౌరవం ఉంటే వాళ్ళు ఈ సినిమా 1000 కోట్లు కలెక్ట్ చేసేంత వరకు వాళ్ళు సినిమాను చూస్తూనే ఉండాలి, డబ్బులు ఖర్చు పెడుతూనే ఉండాలి. కావాలంటే నాగబాబు QR code కూడా పెడతాడు దానికోసం. ఇప్పుడు సినిమా 1000 కోట్లు చేసిందా లేదా కలెక్షన్ అని ఆ టార్గెట్ రీచ్ అయ్యేలాగా కష్టపడాల్సింది మాత్రం జన సైనికులే. కష్టపడకపోతే మళ్ళా మనకే మర్యాద ఉండదు. జన సైనికులకి ఈ సందర్భంగా చెప్తున్నా, బాధ ఉంటుందండి, ఉండకుండా ఎక్కడ ఉంటుంది చెప్పండి. ఒకప్పుడు నేను పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ని. ఏదో ఫ్లాప్ అయిందంటే ఫ్లాప్ అయింది అనుకోవచ్చు, కానీ అవుట్రైట్గా ఇలా దారుణాతి దారుణంగా సినిమాని చీల్చి చెండాడుతుంటే రివ్యూవర్స్ కానీ ఆడియన్స్ కానీ ఈ బయట మళ్ళీ థియేటర్ల ముందర మైకులు పట్టుకుంటారు, వాళ్ళని కొట్టాలనిపిస్తుంది నాకు. వచ్చిన వాడంతా తిడుతున్నాడు, ఒరే కొద్ది రోజులు మైకులు పట్టుకోవద్దురా. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా, అంటే మా అభిమానులకి మా కార్యకర్తలకు కూడా ఒక విజ్ఞప్తి, మీరేం కష్టపడకండి, మీరు ఏదో సినిమా ఫ్లాప్ కావాలని మీరేం కోరుకోకండి, అది ఆల్రెడీ అస్సాం పోయింది, ఇంకా మనం మన కొత్తగా కోరుకునేది ఏముంది, మనకెందుకు ఆ చెడ్డ పేరు, మనకు ఆ నిందొద్దు. ఎట్టా బిస్కెట్ అయింది ఆ సినిమా. కానీ 1000 కోట్లు అనేది కలెక్ట్ చేస్తే, ఇప్పుడు పుష్ప 2000 కోట్లు కలెక్ట్ చేసింది కదా, 1000 కోట్లు అనేది కలెక్ట్ చేస్తే మన బాసుకు కూడా, అంటే బాస్ అంటే మా బాస్ కాదు, జన సైనికుల బాసుకు కూడా అంత పరువు నిలుస్తుంది. ఇంకేమో ఇంకంతంగా వాళ్ళ చేతిలో పెట్టేసి ఇంకా మనం కామ్గా ఉండడమే మనం చేయగలము. కాబట్టి ఇది రివ్యూ కాదు, నేను ఆయన ఫ్యాన్ను కాదు, మళ్ళీ చెప్తున్నా, బాధతో చేస్తున్న వీడియో అంతే. ఇప్పుడు బిస్కెట్ అయిందంటే ఇంకా బాధ కాక ఏమొస్తుందండి, బందర్ లడ్డు వస్తుంది, బాధే వస్తుంది. సో అదే అండి, ఇంకా సినిమాకి ఇంతకంటే రివ్యూ కావాలన్నా ఏముంది దాంట్లో రివ్యూ చేయడానికి ఏముంది? పవన్ కళ్యాణ్ కంటే డూప్ ఎక్కువ ఉన్నాడంట ఆ సినిమాలో, 70% డూప్ అంట, 30% పవన్ కళ్యాణ్ అంటాడు. ఇవన్నీ మళ్ళీ నీకంటే తెలుసున్నా, నువ్వు సినిమా చూడలేదు కదా అంటే ఎవరో ఒకరు చెప్తారబ్బా, చెప్పినప్పుడు అవి వింటాము, అవి విని మీకు చెప్తాను. ఇంకోసారి నన్ను రివ్యూ చేయండి అన్నట్టు ఏం చేయాలి చెప్పు. మళ్ళీ ఇప్పుడు ఏడవలేక నవ్వుతున్నా, మళ్ళా జన సైనికులు వచ్చి నువ్వు యాక్షన్ చేస్తున్నావు, నీకు నిజమైన ప్రేమ లేదు అంటే కోసుకొని నిరూపించాలి నా ప్రేమ ఉంది పవన్ కళ్యాణ్ మీద అని. బాధ అయితే ఉంది, దయచేసి ఆ బాధను అర్థం చేసుకోండి. యా, ఇంకా నేను ఒక 1 or 2 days భోజనం కూడా మానేస్తాను. ఇంకా నేను భోంచేను, మరీ ఆకలిగా ఉంటే తింటా తప్పితే నేను భోంచేను. ఈ బాధ నుంచి తేరుకోవడానికి 2-3 రోజులు టైం పడుతుంది. ఫుడ్ తినను. మరీ ఆకలిగా ఉంటే ఏదో కొంచెం కొంచెం ట్రై చేస్తాను అంతే తప్ప నేనైతే 2 days complete భోజనం మానేస్తాను. జన సైనికులు మీరు భోజనం మానేద్దు, బాగా తిని సినిమాను 10 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు, 40 సార్లు, 50 సార్లు చూడండి. ఆ సినిమాను బతికించాల్సిన బాధ్యత మీది. 1000 కోట్లు కలెక్షన్ కొట్టాల.